శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భముగా నారపల్లి ప్రాంతంలో పరమపూజ్య ప్రసన్న కృష్ణదాస్ స్వామీజీ వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలతో పాటు లక్ష్మీ నరసింహస్వామి యొక్క దివ్య యజ్ఞ కార్యక్రమాన్ని, అలాగే పరమపూజ్య ఆత్మానంద భారతీ స్వామి వారు ఘట్కేసర్ నుంచి, పరమపూజ్య రామానంద ప్రభుజీ వారు కేసరపల్లి నుంచి, మరియు పాండురంగ గురుజీ గారు, అనంతలక్ష్మి గారు, ఇంకా అనేక మంది మఠపీఠ ఆశ్రమపతులు విచ్చేసి భక్తులకి చక్కటి ఆధ్యాత్మిక ధార్మిక బోధన చేయటం ఎంతో ఆనందదాయకం. దీని ద్వారా కృష్ణ భక్తిని, కృష్ణ నామాన్ని అఖండ నామముగా ఈ రోజు నుంచి జరిపేట విధంగా ప్రసన్న కృష్ణ స్వామి వారు తీసుకున్న నిర్ణయం ఇప్పుడున్న వర్తమాన పరిస్థితులకి చాలా అత్యంత ఆవశ్యకమైన విషయం. ఈ అఖండనామ సంకీర్తన మహోజ్వలంగా ప్రజల హృదయాల్ని చూరకుంటూ ఈ దేశానికి శ్రీరామ రక్షగా నిలవాలని కోరుకుంటూ శుభం భూయాత్.